ఈ జనరేషన్లో చాలామందికి stress లెవెల్స్ చాలా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలో ఒక యువతి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. డబ్బులు ఇచ్చుకో, హగ్ చేసుకో. ఒత్తిడిని తగ్గించడానికి ఇలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిన యువతి చెప్తుంది. దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. అద్దెకు హగ్, డబ్బులు ఇచ్చుకో, దర్జాగా కౌగిలించుకో, ఒత్తిడి అలసట పోగొట్టుకేందుకు కొత్త మార్గం. భారత్లో ట్రెండ్ సెట్ చేసిన యువతి. నేటి జనరేషన్ కాలంతో పోటీ పడుతుంది. కాంక్రీట్ జంగిల్లో 24 గంటల ఉరుకుల పరుగులు పెడుతుంది. ఈ బిజీ షెడ్యూల్లో లైఫ్లో పని ఒత్తిడి, ఉద్యోగ బాధ్యతలు, ఫ్యామిలీ లీడ్, వర్క్లో కాంపిటీషన్, ఇలా మనిషి మెదడు అలసిపోతుంది. ఆ ఒత్తిడిని తీర్చుకోవడానికి, రిలాక్స్ కావడానికి సరైన వ్యక్తి దొరకడం లేదు. సరిగ్గా ఇలాంటి వారి కోసమే అద్దెకు హగ్ను నెలకొల్పారు. అయితే ప్రొఫెషనల్ హగ్గర్ ప్రీతి పాండ్యా వృత్తిపరమైన కౌగిలింత గురించి వివరించారు. చాలామంది శారీరక సాన్నిహిత్యాన్ని కేవలం శృంగారం లేదా కుటుంబ బంధాలతో మాత్రమే ముడిపెడతారు. కానీ స్పర్శ అనేది మానవునికి ప్రాథమిక అవసరం. వృత్తిపరమైన గౌరవం సంప్రదించినప్పుడు అది అద్భుతంగా ఆరోగ్యకరంగా ఉంటుంది అని చెప్పుకొచ్చారు. ఈ కౌగిలింతలకు సెషన్ సాధారణంగా గంటకు 3000 నుంచి 7000 వరకు ఖర్చు అవుతాయి. ఇది కౌగిలింత ఇచ్చేవారి సమయం, అనుభవంపై ఆధారపడుతూ ఉంటుంది. సో మొత్తానికి అయితే ఇలాంటి కాన్సెప్ట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇవి డెమో ఫొటోస్. మానసిక బాధ, ఓదార్పు, ఒత్తిడిని దూరం చేసేందుకు ఇలా దేనికైనా కౌగిలింతతో స్పర్శిస్తే స్పందన లభిస్తుంది. ఇప్పటికీ మన బాగా స్వాములను, సన్నిహితులను, కుటుంబ సభ్యులను పలు సందర్భాల్లో కౌగిలించుకుంటూ ఉంటాం. ఇదంతా గతం. ఇప్పుడు జెన్ జీ జనరేషన్ కౌగిలింతను కమర్షియల్గా చేసింది. దానితో అమ్మకం వస్తువుగా మార్చి ట్రెండ్ సెట్ చేసింది. వృత్తిపరమైన కౌగిలింత అంటూ దానిని ఉద్యోగంగా కూడా మార్చింది. ఎవరినైనా కౌగిలించుకోవడానికి డబ్బు చెల్లిస్తే చాలు, మీకు నచ్చినంత సమయం ఇష్టమున్న రీతిలో మనసారా కౌగిలించుకోవచ్చు. ఇదేదో పాశ్చాత్య దేశాల్లో అనుకుంటే పొరపాటే. మన భారతదేశంలో ఇది విచిత్రంగా అనిపించిన మనిషి భావోద్వేగ అవసరాలను తీర్చడానికి అవసరమే అంటున్నారు దీని సృష్టికర్తలు. సో మొత్తానికైతే ఒక కొత్త వైరల్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఆన్లైన్ బుకింగ్ కూడా పెట్టినారు. సో ఒక హగ్కి 3000 అంట, 3000 రూపాయలు హగ్ అంటే ఇక్కడ దీని వీళ్ళు ఏమంటున్నారంటే, ఈ కాన్సెప్ట్ పెట్టిన వాళ్ళు డబ్బులు పే చేయి హగ్ చేసుకో అనే కాన్సెప్ట్ పెట్టిన వాళ్ళు ఇది బూతుగా చూడొద్దు, ఇది ఒక శృంగారంగా చూడొద్దు. వర్క్ టెన్షన్లో ఒత్తిడిని తగ్గించేందుకు ఎలా అయితే మన రిలేటివ్స్ని, మనము భార్యాభర్తల్ని, కుటుంబ సభ్యులని ఏ విధంగా అయితే హగ్ చేసుకుంటామో, సో అలాంటి ఒక హగ్ ఇది. దీనివల్ల stress తగ్గుతుంది. 3000 నుంచి 7000 వరకు, 3000 నుంచి స్టార్టింగ్ అంట ఒక హగ్, ఒక గంటకు 3000 రూపాయలు పే చేయాలని చెప్పేసి అయితే వీళ్ళైతే కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకో కంటిన్యూషన్ చూసుకుంటే, భారతదేశంలో వృత్తిపరమైన కౌగిలింత అనేది ఒత్తిడి, భావోద్వేగ అలసట, ఒంటరితనాన్ని తగ్గించడం ప్రధాన సూత్రం. దీని ఒక తీర్పు లేని స్థలంగా భావిస్తారు. ఇక్కడ మీరు ఎటువంటి తీర్పు లేకుండా విశ్రాంతి తీసుకోవచ్చు. ముఖ్యంగా ఎటువంటి బంధనాలు లేకుండా ఉంటుంది. కౌగిలింత కావాలనుకునే వాళ్ళు సెషన్లు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా బుక్ చేసుకుంటారు. ఇక్కడ మీకు ఎలాంటి కౌగిలింత కావాలి, ఎంత సమయం కావాలంటే దాన్ని ఎంచుకునే స్వేచ్ఛను ఇస్తాయి. ఇది స్నేహపూర్వకంగా ఉంటుంది. స్పష్టమైన సరిహద్దులు, పరస్పర సమ్మతి దీని ప్రధానాంశమని ప్రొఫెషనల్ హగ్గర్ ప్రీతి పాండ్యా వివరించారు. ఏది ఏమైనప్పటికీ మారుతున్న సమాజంలో మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారుతున్నాయి. ఫీలింగ్ పంచుకోవడానికి కూడా పర్స్ వాడాల్సి వస్తుంది. నిజమే కదా, ఫీలింగ్స్ పంచుకోవడానికి పర్స్ వాడాల్సి వస్తుంది, డబ్బులు పే చేయాల్సి వస్తుంది. అందుకే అంటారేమో ధనం మూలం ఇదం జగత్ అని. దీనికి సంబంధించి ప్రీతి పాండ్యా అనే వ్యక్తి ఈ హగ్ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చింది. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన Sasi TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.